ఈ రోజు లంచ్ లోకి అరటిపువ్వు తాలింపు, అలాగే పాలకూర పప్పు, రసము. ఫస్ట్ పాలకూర అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే అన్నానికి బియ్యం కూడా పెట్టేశాను. పిల్లలతో వేగి వేగి ఒక్కొక్కసారి మెంటల్ స్ట్రెస్ ఎక్కువ అయిపోయి తలనొప్పిగా ఉంది. అందుకే టీ కూడా పెట్టుకున్నాను. టీ కొంచెం చల్లారే లోపల కుక్కర్ లో అన్ని వేసి కలిపేసి చివరిగా ఉప్పు వేసి ఇంకా కుక్కర్ లో విజిల్కి అయితే పెట్టేశాను. టీ కూడా ప్రశాంతంగా తాగాను. ఇంకా పాప ఏడుస్తుంటే చూడ్డానికి వెళ్ళా. పప్పు సింపుల్ గా అయిపోయింది కానీ ఇప్పుడే అసలు సిసలైన టాస్క్. ఈ అరటి పువ్వు వండాలంటే చాలా పని ఉంటుంది. ఒక్కొక్క పువ్వుని తీసుకొని దానికి రెక్కలు అలాగే డొక్కలు తీసేయాలి. అరటి పువ్వు క్లీన్ చేసే లోపల పప్పు కూడా ఉడికిపోయింది. ఇంకా పామేసి తిరగబాత పెట్టేశాను. అయ్యో కర్మ, నా మతిమరుపు తగలయ్యా. అసలు మీరు గమనించారో లేదో స్టార్టింగ్ టైం చెప్పడం అయితే మర్చిపోయాను. ఒక పక్క అరటి పువ్వు అయితే ఉడుకుతూ ఉంది, ఇంకో పక్క పప్పులోకి నంచుకోవడానికి ఉప్పు మిరపకాయలు కూడా వేయించేసా. చివరిగా కారం ధనియాల పొడి వేసేసాను. అరటి పువ్వు తాలింపు కూడా రెడీ అయిపోయింది. సాయంత్రం స్నాక్ కోసము పల్లీలు కూడా ఉడకబెట్టేసాము. పాలకూర పప్పు, ఉప్పు మిరపకాయలు, అరటికాయ తాలింపు, పెరుగు, రసము, వేడివేడిగా అన్నము. ఈ వంటంతా అయ్యేసరికి టైం వచ్చి 1:46 అయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Tata, bye bye.